ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అచంచలమైనటువంటి ఒక నిబద్ధతతో, ఒక కట్టుబాటుతోటి దేశానికి ఆదర్శంగా నిలిచే ఒక సంపన్నమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి అనే కృషి మన ముఖ్యమంత్రి గారిది. మనందరం కలిసి స్వర్ణాంధ్ర 2047 దిశగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దృఢ సంకల్పంతో జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా, శుభప్రదంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మన రాష్ట్ర శ్రేయస్సు, సృజనాత్మకత మరియు సమ్మిళితంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాలి అని ఈ సందర్భంగా ఆ తెలుగు తల్లిని స్మరించుకుంటూ మన స్టేట్ సాంగ్ అయినటువంటి మా తెలుగు తల్లి అందరినీ లేచి నిలబడవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. చిన్నారుల గళంలో మా తెలుగు తల్లికి ఇప్పుడు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల మోత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య తీయందనాలు నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ శక్తి మల్లమ్మ పతి భక్తి తిమ్మరు సుధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుదా, నీ పాటలే పాడుదా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
Thank you sir.
ఆయన ఇన్ని దశాబ్దాల ఆయన సుదీర్ఘమైన అనుభవం కానీ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ కానీ చంద్రబాబు నాయుడు గారిది చాలా అమోఘం. ఆయన నిద్రాహారాలు లేకుండా ఆయన పడే తపన చాలా మందికి అనవసరం అనిపిస్తుంది. కానీ ఆయన పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు, ఎందుకంటే నేను ఆయన విలువ ఎప్పుడు తెలుసుకున్నానంటే, నేను పార్టీ పెట్టి నేను నలిగిన తర్వాత నాకు ఆయన మీద అపారమైన గౌరవం పెరిగిపోయింది. ఎందుకంటే ఒక పార్టీ పెట్టడం ఆత్మహత్యా సదృశం. అనేక లక్షల మందిని ఒక ఏకతాటిపైన నడిపించడం, ఒక భావంపై నడిపించడం, తద్వారా ప్రజలకి మేలు చేయడం, వాళ్ళ అభివృద్ధి పై వైపు తీసుకెళ్లడం చాలా కష్టసాధ్యమైన విషయం. ప్రత్యేకించి నేను ఆయన తెలియజేస్తూ ఉంటాను, ఒక 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న పార్టీని నడపాలి. మీ మీద మీ పార్టీ వ్యక్తులకి ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, వాటిని నడుపుకుంటూ తీసుకెళ్ళాలి. కుటుంబాన్ని చూసుకోవాలి. తన కుటుంబం కాకుండా 5 కోట్ల మంది కుటుంబాలను చూసుకోవాలి. ఆయన అన్ని రకాలుగా ఇబ్బంది పెడతారు. అవన్నీ తట్టుకుంటా ఉన్న 24 గంటల సమయాన్ని నిరంతరం 5 కోట్ల మంది ప్రజలకి ఎలాగ దాన్ని ఉపయోగించాలని ఆలోచించే విధానం చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా నాకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ పలకాలనిపిస్తుంది ఈరోజు.
Honourable Deputy Chief Minister, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం.
అంటే లాస్ట్ టైం స్కిల్ సురక్ష ఉంది సార్, అదే తెలుగు.
అదే సురక్షిత కూడా కాదు, వాటర్ సెక్యూరిటీ అన్నిటికీ.
అంటే సార్
ట్యాప్ ద్వారా ఇంటికి వాటర్, ఇండస్ట్రీకి వాటర్, ఎన్విరాన్మెంట్, పొలాలకి నీటి భద్రత, అదే వాటర్ సెక్యూరిటీ.
నీటి భద్రత
ఇంకా చాలా ఉంటా అంటే
భాష చాలా కీలకమైనది. అన్ని అవసరాలకి నీటి భద్రత,
యా,
సమగ్ర నీటి భద్రత.
ఇంగ్లీష్లో వాటర్ సెక్యూరిటీ ఉంటుంది సార్. I think translation.
సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ అని కాదు, ఆలోచన విధానం కూడా. లేకపోతే ఏమి అందరూ అనుకుంటున్నారు శుభ్రంగా ఉంటే చాలు అనుకుంటున్నారు.
అలా కాదు, బుద్ధి కూడా బాగుండాలి.
నమస్కారం.
మహిళా సభ్యురాలు సార్, ఎస్హెచ్ మహిళా సభ్యురాలు సార్.
ఏంటమ్మా
నేను ఇక్కడ ఎస్హెచ్హెచ్హెచ్ స్వర్ణ స్వయం సహాయ సంఘాల నుండి మహిళల సభ్యురాలు సార్.
ఇదమ్మా? ఓకే ఓకే అమ్మా, గుడ్.
నేను ఈ మనది పేదరికం నిర్మూలన చేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల తరఫున పేదరికం లేని ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకుని చేద్దామని చెప్పి ఇది చేయటం అయిందండి. అప్పుడు అన్నగారు చంద్రబాబు అప్పుడు సీఎం తారక రామారావు గారు పెట్టారు కదా మనకి ఇది.
సిద్ధంగా ఉన్నారా మీ వాళ్ళు?
ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికీ డ్వాక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దానివల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నామండి. పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్గా నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను. ఇంకా ఇంకా ఎదిగి అందరికీ లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను చేస్తున్నాను.
ఓకే అమ్మా, గుడ్.
ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మోడల్ని ప్రధానమంత్రి గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు సార్ ఇంటర్నల్ మీటింగ్స్లో కూడా.
అవును, that is a big achievement, big breakthrough.
ఎస్హెచ్జి దీన్ని
నమస్కారం. ఏంటి పిల్లలు బాగున్నారా?
Yes sir.
వీళ్ళు పార్టిసిపేట్ చేశారు.
ఏంటి ఏం చదువుతున్నావు?
9 sir.
Nice to meet you, sir.
మీరేం చదువుతారమ్మా?
10th standard. 10th standard, sir.
Okay, good. Exams ఉన్నాయి సార్ మీకు?
ఉన్నాయి సార్.
Yes sir.
భయపడుతున్నారా లేదంటే ధైర్యంగా ఉన్నారా? ధైర్యంగా ఉన్నారా?
Fully confident.
ధైర్యంగా ఉన్నాను, హ్యాపీగా కూడా ఉన్నాను సార్.
హ్యాపీ.
స్కూల్ కాంపిటీషన్ చేశాము సార్. ఇందులో స్కూల్ కాంపిటీషన్లో వీళ్ళు రాసి దీని గురించి మాట్లాడతారు
వీటి మీద
వీటన్నిటిపైన కాంపిటీషన్ పెట్టారు స్కూల్లో, ఊర్లలో చాలా ఎక్సర్సైజ్ చేశారు.
వాళ్ళు పార్టిసిపేట్ చేసి వీళ్ళు ప్రైజ్ గెలిచారు.
ఓకే అమ్మా, good. I wish all the best.
Thank you so much, sir.
Thank you.
Thank you sir.
నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.
నమస్కారం అమ్మా.
విజన్ 2047లో భాగంగా ఎంప్లాయ్మెంట్ అనే నినాదంలో ఒక ఇంటి నుంచి ఒక మహిళ ఒక పరిశ్రమ పెట్టగలిగితే ఆ గ్రామం అభివృద్ధికి చాలా ప్రోత్సాహపడుతుంది.
ఏంటమ్మా?
అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యతను తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు. అలానే ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది.
అదే సిద్ధంగా ఉన్నారా?
ఎస్ సార్, మా గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం, ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలాగ ఈ విభాగంలోకి తీసుకురావాలి, ఉపాధి రావాలి.
ఓకే అమ్మా, గుడ్.
Thank you.
నమస్తే అమ్మా.